Proddatur RTPP రోడ్డులోని శ్మశాన వాటిక సమీపంలో ఆదివారం ఉదయం ట్రాక్టర్ బోల్తా పడి డ్రైవర్ మృతి చెందాడు. మృతుడు ఆళ్లగడ్డకు చెందిన గైబూగా గుర్తించారు.
అదా సాయిబులు పిల్లకాయని ఐసోడు ఈయన నాడు ఈయన చాలా పోయి ఆలగడ్డ సంతానం చేయినాడు చాలిచ్చు ఆలగడ్డ అంటే వచ్చి పిల్ల బండి కూడా ఈయన నాడు.
పెళ్లి నుండి గ్రూప్ 2 పరీక్షలు రాయటానికి వచ్చిన నూతన వధువు పెళ్లి బట్టల్లోనే పరీక్షా కేంద్రానికి. తిరుపతి శ్రీ పద్మావతి డిగ్రీ కళాశాల వద్ద గ్రూప్ 2 పరీక్ష రాయటానికి వచ్చిన నూతన వధువు చిత్తూరులో ఉదయం 6 గంటల ప్రాంతంలో వివాహం చేసుకున్న మమత గ్రూప్ 2 పరీక్ష కోసం తిరుపతి పద్మావతి మహిళా డిగ్రీ కాలేజీ వద్ద సెంటర్లో పరీక్ష రాయటానికి హాజరు.
టైం అవుతుందండి, ప్లీజ్ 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 ప్లీజ్.
నైనా బెస్ట్ ఆఫ్ లక్ రా, బెస్ట్ ఆఫ్ లక్ నైనా, బాయ్.
అమ్మా ఇటు చూడమ్మా.
బాయ్ నాన్న, బాయ్ బాయ్.
ప్రొద్దుటూరు అయోధ్యానగర్ నందు వెలసిన శ్రీ కోదండరామస్వామి దేవస్థాన కమిటీ మెంబర్లు ఆదివారం సాయంత్రం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి పురస్కరించుకొని ఆలయంలో తెల్లవారుజామున 5 గంటల నుండి గణపతి పూజ, పరమేశ్వరుని రుద్రాభిషేకం, బిల్వార్చన జరుగునని, అనంతరం శ్రీ భవానీ దేవికి కుంకుమార్చన జరగనున్నట్లు తెలిపారు.
అలాగే సాయంత్రం 6 గంటల నుండి శివపార్వతుల ఎదురుకోళ్లు కార్యక్రమం, అనంతరం శ్రీ భవానీ సమేత పరమేశ్వరునకు దివ్య కళ్యాణ మహోత్సవం జరుగునని, అనంతరం స్వామివార్లకు దేవాలయం నందు పల్లకీ ఉత్సవము, తదుపరి లింగోద్భవం వరకు రుద్రాభిషేక అర్చనలు, మంత్ర పుష్పాలతో వేదస్వస్తి జరుగునని తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ భవానీ సమేత శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కమిటీ వారు నిర్ణయించినారు. స్వామివారి యొక్క కళ్యాణము శివరాత్రి పర్వదినాన స్వామివారికి కళ్యాణం జరుగును. రాత్రిపూట స్వామికి సాయంత్రం వేళల్లో మహిళలకు ఇచ్చే ఒక కార్యక్రమం జరుగును. పసుపు కుంకుమ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చేసి స్వామివారికి వచ్చేసి ఎదుర్కోళ్ళ కార్యక్రమం జరుగును. ఆ తదుపరి వచ్చేసి స్వామివారి కళ్యాణం మహోత్సవం జరుగును. అందుకు ప్రముఖులు అందరూ కలిగి విచ్చేసి, మహిళలందరూ విచ్చేసి, భక్తాదులందరూ ఈ యొక్క కళ్యాణానికి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. అంతే కదా.
మహాశయులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఉదయం నుంచి ఇక్కడ స్వామివారికి పరమేశ్వరుల వారికి రుద్రాభిషేకములు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ప్రసాద వినియోగం అనేటువంటిది కూడా జరుగుతుంది. అదే విధముగా రాత్రి కళ్యాణ తదనంతరము అందరికీ కూడా అల్పాహారం అనేటువంటిది కమిటీ సభ్యులు ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా భక్తాదులంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారము. నా పేరు మేరువ ప్రసాద్ అండి. కోదండరామస్వామి దేవస్థానము సెక్రటరీగా పనిచేస్తున్నాను నేను. కోదండరామస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో అయోధ్య నగరు ఈ నెల 26వ తేదీ శ్రీ భవానీ శంకర కళ్యాణ మహోత్సవం చేయాలని కమిటీ వారు నిర్ణయించారు. కావున పుర ప్రజలు, ఊర్లో ఉండే ప్రజలందరూ పాల్గొని ఈ కళ్యాణానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. కళ్యాణం అనంతరం మహాకుంభాభిషేకం కూడా కలదు. కావున ప్రజలందరూ అభిషేకానికి వచ్చి దేవుడు శివుడు కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాము. మా గుడి ప్రారంభించేది రెండో సంవత్సరము. మొదటి సంవత్సరం శ్రీరాముడు కళ్యాణం చేసినాము. ఆ సంవత్సరం పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం చేయలేదు. అందరూ భక్తుల మేరకు ఈ సంవత్సరం మొదటిసారిగా శ్రీ భవానీ శంకర కళ్యాణము చేయాలని కమిటీ వారు నిర్ణయించారు. సమయభావం వల్ల అందరి దగ్గరకు వచ్చి చందా రూపంలో చందాలు అడగా తెలియపరచలేకపోతున్నాము. కావున ఎవరన్నా విరాళం ఇదలుచున్న వారు దేవస్థానం కమిటీ వాళ్ళని ఆశ్రయించవలసిందిగా కోరుచున్నాము. నమస్కారం. చెప్పు.
నమశివాయ. ప్రొద్దుటూరు పుర ప్రజలందరికీ కూడా శివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ స్థానిక అయోధ్యానగర్ వసంతపేట రామాలయం నందు వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారికి ఈసారి ముఖ్యముగా కుంభమేళాను పురస్కరించుకొని మహాకుంభమేళా జరుగుతూ ఉన్నది కాబట్టి 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి యొక్క కుంభమేళాను పురస్కరించుకొని మహిమాన్వితమైన ఈ శివరాత్రి పర్వదినమునందు ఇక్కడ స్థానికంగా వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారికి శివరాత్రి పర్వదినమందు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా అభిషేక కార్యక్రమములు, అటు తరువాత సాయం సంధ్యా సమయమున స్వామివారి, అటు తరువాత భవానీ అమ్మవార్లకు ఇద్దరికీ కూడా ఎదుర్కోళ్ళ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించి తదనంతరము సాయంత్రం 7:30 నుండి చంద్రోదయ వేళ మొదలు పెట్టుకొని ఈ యొక్క పరమేశ్వరుల వారి యొక్క కళ్యాణ మహోత్సవం అనేటువంటిది నిర్వహించాలా అని మేము తలంచి ఉన్నాము. కాబట్టి కళ్యాణ తదనంతరము కూడా స్వామివారికి దేవాలయమునందు పల్లకీ సేవ, తదనంతరము లింగోద్భవ కాలమందు మహిమాన్వితమైనటువంటి జలమును సేకరించి ఉన్నాము మహాకుంభమేళ నుంచి. కాబట్టి ఆ జలాన్ని ఉంచి పవిత్రముగా ఈ యొక్క రుద్రాభిషేకం అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది రాత్రికాలం ముందు. కాబట్టి భక్తమహాశయులంతా కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క భవానీ పరమేశ్వరుల యొక్క కృపకు పాత్రలు కావాలా అని అందరినీ కూడా వేడుకుంటూ, అదే విధముగా ఈ దేవాలయం నిర్మించి ఇది 3వ సంవత్సరం రాబోతున్నది. కాబట్టి ఇది మొట్టమొదటిసారిగా శివరాత్రి పర్వదినమందు పరమేశ్వరునికి అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు కమిటీ సభ్యులంతా కూడా. కాబట్టి సమయాభావం వల్ల అందరినీ కూడా చందాలు అనేటువంటివి సేకరించలేకపోతూ ఉన్నాము, అందరినీ కూడా మేము కలవలేకపోతూ ఉన్నాము. కాబట్టి మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి తోచిన విధంగా శ్రీ కోదండ రామాలయము అయోధ్య నగరం నందు వెలిసినటువంటి శ్రీ భవానీ సమేత పరమేశ్వరుల వారి యొక్క సేవలో పాల్గొని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని భగవంతుని తరపున మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. నమస్కారం.